అన్న నమస్తే అందరికీ, జై భీమ్. నేను మీ వీరపాపన్న. తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్త కుండి కాడి కుక్కలం. తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్త కుండి కాడి కుక్కలం. అయినా మేం భారతీయులం, అయ్యో అమ్మయ్య లేని అనాథలం. అయినా మేం భారతీయులం, అయ్యో అమ్మయ్య లేని అనాథలం. తెగిపడ్డా నింగి సుక్కలం, చెత్త కుండి కాడి కుక్కలం. కాలు జారిన తల్లి ఎవ్వరో, కళ్ళ కౌరమొచ్చిన తండ్రి ఎవ్వడో, కన్ననాడే నన్ను ఇడిసినరమ్మా. కన్ననాడే నన్ను ఇడిసినరమ్మా, బ్రతికున్న నన్నెట్ల మరిసినరమ్మా. కాలు జారిన తల్లి ఎవ్వరో, కళ్ళ కౌరమొచ్చిన తండ్రి ఎవ్వడో. ఓ కరుణ లేని ఓ నా తల్లిదండ్రి, కరుణ లేని ఓ నా తల్లిదండ్రి, నాలాగా తమ్ముణ్ణి పారేయకండి, నాలాగా తమ్ముణ్ణి పారేయకండి.